రివర్ బెడ్ ల్యాండ్ అని చెప్తా ఉన్నారు కదా.
రివర్ బెడ్ ల్యాండ్ ఉంటే నాకు పహని కాపీ ఇయ్యరు కదా. గవర్నమెంట్ ల్యాండ్ దాంట్లో రివర్ బెడ్ ఉండదని రాస్తారు కదా. మళ్ళీ పట్ట ల్యాండ్ అని ఎట్లా ఇచ్చారు?
Municipal tax, current bill, water bill 1970 నుంచి పేపర్స్ అన్ని పక్కాగా ఉన్నాయి ఇక్కడ.
అన్ని ఉన్నాయి కదా,
ఇప్పుడు వచ్చి ఇది ఎఫ్టిఎల్, రివర్ బెడ్, ఇంకోటి ఇంకోటి అంటే ఒప్పుకోమేము. ఇన్నాళ్ళ నుంచి లేనిది ఇప్పుడు ఫ్లడ్స్ వచ్చి కొట్టుకుపోతున్నారు ఆ జనాలంతాను. ఎన్నో వరదలు వచ్చాయి, ఎన్నో ఉన్నాయి ఇక్కడ. అందరం బాగానే ఉన్నాం కలిసి.
ఇబ్బంది కాలే మీకు?
ఎప్పుడు మాకు ఇబ్బంది రాలేదు. మాకు ఆ లైన్ దాటి ఎప్పుడు ఇక్కడికి రానే లేదు వాటర్ మాకు.
30 ఏళ్ల సంది ఒక్క చుక్క కూడా మేము 30 ఏళ్ళు
కాదమ్మా, ఇప్పుడు మీకు revanthreddy డబుల్ బెడ్రూమ్ ఇస్తాడా? ఓకే
వద్దండి, మాకు వద్దు, మాకు రివర్ వద్దు, మాకు వద్దు, మాకు
బిల్డింగ్ పెట్టుకొని డబుల్ బెడ్రూమ్ ఎట్లా ఉంటాం చెప్పు.
ఎందుకండి డబుల్ బెడ్రూమ్?
Double bedroom.
మేము వెళ్ళమండి అక్కడికి. డబుల్ బెడ్రూమ్ కాదు కదా, మాకు లక్షల కోట్లు ఇచ్చినా మేము ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళం మేము, అంతే. మా బాండింగ్ ఇది 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి, మా అంకుల్ వచ్చి 40 ఏళ్ళు అవుతుంది, ఆంటీ వచ్చి 40 ఏళ్ళు, మేము వచ్చి 20 ఏళ్ళు అవుతుంది. మేము ఈ లైన్ ఖాళీ చేసి వెళ్ళే ప్రసక్తి లేదు.
ఎఫ్టిఎల్, రివర్ బెడ్, hydra లు ఇవన్నీ టోటల్ కన్ఫ్యూజన్ లో పెట్టేస్తున్నాడు. ఇప్పుడు ఇదంతా కూలగొట్టి గవర్నమెంట్ 53 కిలోమీటర్లు ఏం చేయాలనుకుంటుంది? 53 కిలోమీటర్లు ఈ ఇప్పుడు రివర్ బెడ్ అనే దాంట్లో 3,000 కిలోమీటర్లు అక్వైర్డ్ చేశాడు. ఓకే, ఇదంతా తీసుకొని ఏం చేద్దామని మనం ఇడికి వెళ్ళిపోతే ఒక IT పార్కులు, ఒక అమ్యూజ్మెంట్ పార్కులు చేయాలని. అప్పుడు అది రివర్ బెడ్లు రావా, వర్తించవా వాటికి? ఇది ఏంటి అంటే ఏ గవర్నమెంట్ అయినా ఒక రెసిడెన్షియల్ ని చూసుకుంటారు. మనం ఉంటేనే ప్రజలు ఉంటేనే పాలన ఉంటది. ఇక్కడ ప్రజలే లేనప్పుడు ఆ పాలన ఎందుకు చెప్పండి? ఇది మా క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్. మీరు ఇలాగే వదిలేసి ఈ బఫర్ జోన్లు, రివర్ అన్ని వదిలేసేసి దాన్ని ఓ 10 రూపాయలు అమ్యూజ్మెంట్ పార్కులు చేయండి, ఓకే. ఈడ మీరు IT పార్కులు కట్టాలంటే ఇక్కడ ఉన్నది ఒక 10,000 మంది, రేపు IT park కడితే లక్షల మంది వస్తారు. ఒకవేళ మూసి కొట్టుకుపోతే 10,000 మంది పోతే లక్షల మంది ఎగిరిపోతారు. So what is government is trying to do? మేము క్వశ్చన్ అడుగుతున్నాం, చెప్పండి. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మేము మనుషులము, పశువులం కాదు. పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో లేము. మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. పోలీసులు అనేవాళ్ళు వాళ్ళు మా ప్రొటెక్షన్ చేయడానికి వస్తారు. వాళ్ళని పాలిటీషియన్స్ తిప్పుకొని మమ్మల్ని ఏం చేస్తున్నారు మీరు? మమ్మల్ని క్వశ్చన్ అడిగితే మీరు ఇక్కడ రావద్దు, మీరు ఇది చేయొద్దు, మా ఇంటి ముందుకు వచ్చి మీరు మాకు హక్కు లేదు అంటే అర్థం ఉందా? మీరు చెప్పండి. నేను మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని బయటికి రండి, మీరు మాట్లాడకండి అంటే ఒక మీనింగ్ ఉంటుందా? So this is all question sir. If మీరు ఏదన్నా చేస్తే ప్రాపర్ విధంగా చేయండి. అక్కడ నుంచి 33 మీటర్స్ బఫర్ జోన్ అని చెప్పినప్పుడు మేము ఇల్లు కొనుక్కున్నాం. ఆల్ అన్న రిజిస్టర్ ఎందుకు చేశారు? కళ్ళు మూసుకొని రిజిస్టర్ సైన్లు పెట్టారా మీరు? మేము ఆ పక్క ల్యాండ్లు లోన్లు ఎందుకు ఇచ్చారు?
ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు ఇక్కడ మీరు?
22 సంవత్సరాల నుంచి నేను ఉంటున్నాను. సార్ వచ్చి 40 ఏళ్ళు, ఈయన 30 ఏళ్ళు. ఎవరేం నిన్న మొన్న కొన్ని ఇళ్ళు కాదు సార్. ఒక్కొక్కరం అన్ని అప్రూవల్, ఫస్ట్ ఫ్లోర్ కి అప్రూవల్ ఇచ్చారు, సెకండ్ ఫ్లోర్ కి. ఇప్పుడు సడన్ గా ఎఫ్టిఎల్, బఫర్ జోన్లు, మ్యానిపులేషన్స్ ఏంటిది? ఇక్కడ ఉన్న 33 మీటర్స్ అంటే ఇక్కడ వరకు బఫర్ జోన్, రైట్?
ఇప్పుడు 100 మీటర్స్కి పెంచేసి, అంటే 53 కిలోమీటర్లు 100 మీటర్కి పెంచేస్తే, ఇప్పుడు నిన్న ఒక్కరోజు ఆ బఫర్ జోన్ అదేంటి రివర్ బెడ్లోని 3,000 కిలోమీటర్లు వచ్చింది ఎగ్జాంపుల్. అంటే ఈ బఫర్ జోన్లు అన్ని కలుపుకుంటే అతనికి వచ్చేది ఎన్ని లక్షల కిలోమీటర్లు చెప్పండి, దాని మీద ఎంత ఇన్కమో చెప్పండి sir. If you want do business మీరు చేసుకోండి. అన్ని governments they are doing it, let them do it, we're not. కానీ ఏ గవర్నమెంట్ కూడా పీపుల్ని ఎఫెక్ట్ చేయలేదు, ప్రజల్ని ఎఫెక్ట్ చేయలేదు. We all know that. ఇతను నేనేమనుకున్నా అంటే revanthreddy గారు is so brilliant. అడ్డమైన congress ని ఒక గాడిలో పెట్టి చాలా నీట్గా నడిపించాడు. సో గ్రేట్ పర్సన్ అనుకున్నాను. అదేంటి hydra తెచ్చి మంచి పని, కానీ ప్రజల మీదకి వచ్చి బుల్డోజర్లు తెచ్చేసి సార్ ప్యానిక్ అయిపోతున్నాం సార్ మేము. ఒక చిన్న పిల్లలు ఉన్నారు, ప్యానిక్ అయిపోతున్నారు, నిద్ర లేదు, ఎప్పుడు ఏ బండి వస్తుందో తెలియదు sir. This is all high drama. Hydra is a high drama. This has to be stopped please. మేము revanthreddy గారికి మా అందరు చెప్పండి, revanthreddy గారు దయచేసి స్టాప్ this. మా మీద నుంచి మీరు చేస్తే మా శవాలే చూస్తారు. This is not going to work. రేపు మీకు ఎవరు ఓటు వెయ్యరు.
ఖాళీ చేయరు మీరు ఇక్కడ.
మేం చెయ్యము, మేము ఖాళీ
మీకు ఇష్టం లేదు ఇక్కడ.
ఇష్టం లేదు, ఖాళీ చెయ్యము. లేదు, ఎవరికి ఇష్టం అండి, ఎవరికి ఇష్టం లేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఎక్కడో దూరంగా ఉన్నాయి. లక్షల కోట్లు పెట్టి ఇల్లులు కట్టుకొని ఇక్కడ మా సదుపాయంగా అన్ని చూసుకొని ఎవరు ఖాళీ
వదిలేసి డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఎలా ఉంటాడు? మా కిచెన్ అంత ఉంటుంది డబుల్ బెడ్రూమ్, మా ఇంట్లో కిచెన్ ఎంత ఉందో
కిచెన్ అంతా ఉన్నా, హాల్ అంతా ఉన్నా మేము వెళ్ళి ఖాళీ చెయ్యము, మేము ఇక్కడే ఉంటాము.
ఎంత కష్టపడి మాకేం 10 ఇండ్లు లేవు.
30 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వాళ్ళు వీళ్ళకు బాండింగ్ కూడా చాలా బాగుంది ఇక్కడ. సో వదిలేయాలంటే ఎట్లా వదిలేస్తారండి మీరు కూడా ఆలోచించండి ఒక విషయంగా. సో లైఫ్ లో ఏంటంటే ఇప్పుడు కాదు, వీళ్ళు వచ్చి 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు అందరం కలిసి ఉన్నాము, అన్నదమ్ముల్లాగా ఉన్నాం మేము ఇక్కడ. సో ఇలాంటప్పుడు ఇలా చేయడం అనేది మంచిది కాదని చెప్తున్నా ఉద్దేశంగా.